డిప్యూటీ సీఎం స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ఒక బిగ్ డిసిషన్ తీసుకున్నారు అని చెప్పొచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్లో ఎప్పటి నుంచో అసంతృప్తిగా ఉన్నటువంటి తాటికొండ రాజయ్య ఈ రోజు ఒక సంచలనమైనటువంటి స్టేట్మెంట్ చేశారు. ఇంతకాలం బీఆర్ఎస్ పార్టీకి నేను వీర విధేయుడిగా ఉన్నాను, నాకు చేసిన అవమానం అండ్ మానసిక వేదనను భరించలేని బాధను కలిగించింది. ప్రస్తుత పార్టీ విధి విధానాలు నాకు నచ్చడం లేదు, అందుకే ఆ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నాను అండ్ రాజీనామా చేస్తున్నాను అన్నటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. అండ్ ఆయన త్వరలో కూడా కేసీఆర్కి రాజీనామా లేఖను కూడా పంపించేయబోతున్నాను అన్నటువంటిది కూడా చెప్పిన పరిస్థితి. ఎందుకంటే నాకు టికెట్ ఇవ్వకపోవడం కారణంగా మా సామాజిక వర్గం ఏదైతే ఉందో మాదిగ సామాజిక వర్గ అస్తిత్వం మీద ఒక రకంగా దెబ్బ పడింది, మమ్మల్ని అవమానించారు అన్నటువంటి మాట కూడా చెప్పారు. నా సామాజిక వర్గానికైతే నేను క్షమాపణలు చెప్తున్నాను, నేను సాయశక్తులా నేను ట్రై చేశాను, అంటే మన మాదిగ సామాజిక వర్గానికి ఏదో ఒకటి చేయాలి అని తపన ఎప్పటి నుంచో ఉండింది, కానీ మీకు నేను న్యాయం చేయలేకపోతున్నాను అని ఆయన సామాజిక వర్గానికి ఒక రకంగా క్షమాపణలు కూడా చెప్పారు. అండ్ 6 నెలలుగా నేనెంతో మానసిక క్షోభ అనుభవిస్తున్నాను, ఎందుకంటే పార్టీలో నేను ఎంత వీర విధేయుడిగా ఉన్నా, పార్టీకి ఎంత లాయల్గా పనిచేసినా, నా నియోజకవర్గానికే కాకుండా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా నేను ఎక్కడైతే కష్టపడ్డానో అక్కడ పార్టీ అధికారంలో ఉండడమే కాకుండా నేను చాలా సేవా కార్యక్రమాలు కూడా చేశాను అండ్ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉన్నాను. అట్లాంటి వ్యక్తిని నన్నే అవమానించారు. సో పార్టీ ఇంత చేసినా నాకు గుర్తింపు ఇవ్వటం లేదు అన్నటువంటిది కూడా చెప్పిన పరిస్థితి. అయితే ఎన్నికలు జరిగినప్పటి నుంచి ఎలాంటి స్పందన లేదు. అంటే నేను అధిష్టానంతో మాట్లాడదామని ఎంత ట్రై చేసినా కూడా వాళ్ళు ఎవరు స్పందించట్లేదు, ఎవరు అందుబాటులోకి రావట్లేదు. అండ్ ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆ బీఆర్ఎస్ నేతలు కూల్చుతామని పదే పదే మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు అన్నటువంటి మాట కూడా చెప్పారు. సో ఒక రకంగా పార్టీని ధిక్కరిస్తూ చేసినటువంటి వ్యాఖ్యలు అని చెప్పొచ్చు. బీఆర్ఎస్ లో ఉంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లైన్ని ఆయన క్వశ్చన్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. సో బీఆర్ఎస్ కు క్షేత్రస్థాయిలో ఆదరణ కరువైంది. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో బీఆర్ఎస్ కి ఆదరణ కరువైంది. ప్రజలు ఎవ్వరు కూడా మనను పట్టించుకోవట్లేదు. అసలు మనం ఏమైనా వెళ్ళినా వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసినా కూడా అసలు ఆదరణనే ఉండట్లేదు, మనని ఎవరు పట్టించుకోవట్లేదు. గ్రౌండ్ లెవెల్లో బీఆర్ఎస్ అంతగా దెబ్బతింది అన్నటువంటి మాట కూడా చెప్పారు. సో ఇక మున్ముందు బీఆర్ఎస్ కు మరింత గడ్డు కాలం ఉండబోతుంది అన్నటువంటి మాట కూడా చెప్పారు. సో ఇప్పుడే ఇంత ఉంది, ప్రభుత్వం మారిన 55 రోజుల్లోనే ఇంత వ్యతిరేకత ఉంది, ఇంకా రాను రాను ఇంకా భయంకరమైన పరిస్థితి ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీలో గడ్డు కాలం ఎదుర్కోబోతోంది అన్నటువంటి మాట కూడా చెప్పారు. ఏ పార్టీలో చేరబోయేది త్వరలో ప్రకటిస్తానని చెప్తూనే కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నానని డైరెక్ట్గా చెప్పనే చెప్పారు. అండ్ ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకున్నట్టు కనిపిస్తోంది. ముహూర్తం కూడా 10వ తారీఖున ముహూర్తం, ఈ నెల 10వ తారీఖున కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాబోతున్నారు. రేవంత్ రెడ్డి సమక్షంలోనే 10వ తేదీన కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఆల్మోస్ట్ రంగం సిద్ధం చేసుకున్నారు. సో ఇవన్నీ రాజయ్య సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. స్టేషన్ ఘన్పూర్లో నాకు టికెట్ ఇవ్వలేదు, అయినా సరే కష్టపడండి పార్టీ కోసం, క్యాండిడేట్ని గెలిపించడానికి ప్రయత్నించండి, మీ వంతు కృషి చేయండి అంటే ఆ మాటకు కూడా కట్టుబడి ఉంటూ స్టేషన్ ఘన్పూర్లో నేను ఆ అభ్యర్థిని గెలిపించడం జరిగింది. అయినా సరే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మరి పార్లమెంట్ టికెట్ ఏమన్నా ఇస్తారా అన్నటువంటిది మాట్లాడే ప్రయత్నం చేసినా కూడా అధిష్టానం ఆర్ పెద్దలు ఎవరు స్పందించట్లేదు. సో ఘోర అవమానాల్ని నేను ఇంతగా ఫేస్ చేస్తూ కూడా నేను పార్టీలో ఎందుకు కొనసాగాలి, గతంలో కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను కాబట్టి కాంగ్రెస్ పార్టీని వీడి 12 సంవత్సరాలు అవుతోంది. సో ఇది ఒక రకంగా అజ్ఞాతవాసం అనుకోండి. అజ్ఞాతవాసం తర్వాత మళ్ళీ నేను మళ్ళీ అదే పార్టీలో జాయిన్ కావడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అండ్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ప్రజాపాలన అందిస్తోంది, ప్రజల మధ్యలో ఉంటుంది కాబట్టి అట్లాంటి పార్టీలో ఉంటే మా మనుగడే కాదు నా సామాజిక వర్గానికి కూడా నాకు న్యాయం చేసినట్టుగా ఉంటుంది అన్నటువంటి మాట చెప్పారు. సో చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి ఈ మధ్యకాలంలో, చాలా మంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారు ఆర్ కాంగ్రెస్ వైపు చూస్తున్నారు అన్నటువంటి మాట వినిపిస్తున్న నేపథ్యంలో ఒక రకంగా మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ఆల్వేస్ ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈ రోజు ఒక సెన్సేషన్ వార్త అనుకోవచ్చు. ఎందుకంటే పార్టీ మార్పుపై ఆయన క్లారిటీ ఇచ్చేశారు. ఆయన గతంలో కూడా డిప్యూటీ సీఎంగా పనిచేశారు. అండ్ స్టేషన్ ఘన్పూర్లో ఆయన గెలిచిన పరిస్థితి అండ్ మిగతా నియోజకవర్గాల్లో కూడా ఆయన ప్రభావం చూపించారు. సో అట్లాంటి వ్యక్తి ఈరోజు ఒక స్టెప్ ముందుకేసి కాంగ్రెస్ పార్టీలో నేను జాయిన్ కాబోతున్నాను అన్నటువంటి మాట చెప్పారు. సో ఫస్ట్ వికెట్ ఏదైనా ఉంది బీఆర్ఎస్ పార్టీ నుంచి అంటే ఇప్పుడు మాజీ డిప్యూటీ సీఎం తాటికొండ రాజయ్యనే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీలో వెళ్తున్నట్టు అవుతుంది.